अब कई का तो तुमको क्या भी नहीं जैसा 6000 रुपया मार लेके बोल रही ना मा। अब हमारे Good Morning team जो है, हमारा भीमा स्वामी क्या कर रहे हैं बोले तो ये सब देखो, मैं 1-2 हजार रुपया हमारी टीम की तरफ से देती है, अब तुमको, तुम्हें रख लो।
మీకు టాబ్లెట్స్ కావాలంటే తెచ్చిస్తాను, లేకుంటే డబ్బే కావాలంటే డబ్బు ఇస్తాను.
వాళ్ళు ఏమని తెచ్చుకున్నారు?
సరే, ఇప్పుడు 2000 ఇస్తామమ్మా.
ఫోన్‌పే.
ఫోన్‌పేనా, క్యాష్?
ఫోన్‌పే, ఫోన్‌పే చేసేసేయండి.
చేతైంది మేము చేసాం. అంత 2 లక్షలు అంటూ మనకు దేవుడు ఇచ్చింది.
हमें कोशिश करती मैं
తెలుగు వస్తుంది కదా? తెలుగు వస్తుంది కదా? తెలుగు नहीं आता? సరే.
देख लो।
వారానికి ఏమాత్రం గోళీ కావాలంటే మమ్మల్ని అడగండి, మేము చేతైంది చేస్తాం. అంత ఇంత అని లేదు. బడే వాళ్ళు ఎవరు వస్తారో వాళ్ళకి అందరికి చెప్తాం. మాకు తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తాం. అక్కడ పెద్ద పెద్ద యువకులకి మాకు చేతైంది వారంలో ఏమాత్రం ఆ మనిషికి మంచి ఐటమ్ తినేది కానీ
हाँ, सिलेंडर का वो चू ये कोसा कोसा खर्चा है, क्या नहीं, वारम का क्या तो है बोले तो भी हमें देखो, हमें बोलो, कहीं का हमें मालूम है इस वाले को भी बोल को, तुम्हारे ऊपर के खर्चे क्या है करने का करते हैं।
1000 రూపాయలు పడుతుంది.
2 రోజులకి 800 రూపాయలు కావాలా?
ఆటో బాడిగ.
1000 రూపాయలు समझो पूरा, 2 दिन को 1000 रुपये होना तुमको।
నావుజీ, గుడ్ మార్నింగ్. ఆదోని ప్రజలకు నమస్కారము. ఇది మనకు చాలా అసహ్యమైన సభ్యతంగా మేము ఉన్నామని ఈ సమాజంలో తెలిసిపోతుంది. ఎందుకంటే మామూలుగా మోసం చేస్తే బాగుంటుంది. ఒక అనారోగ్యంతో ఉన్న మనిషికి ఆ మనిషి ద్వారా చూస్తేనే మేము ఎంతో కొంత ఇవ్వాలని మేము అనుకుంటాం. అటువంటి మనిషిని చూసి మీరు కర్నూలు వరకు పిలుచుకుపోయి 6000 కోసం మోసం చేయడం చాలా తప్పు ఫస్ట్. ఇంకో విషయం ఏమంటే, ఇది ఏ విషయంలో కాదు, మన మానవత్వంగా, మేము మీరు అది ఇది అనే సమస్య కాదు, మానవత్వంగా 10 రూపాయలు తుడిస్తే 1 రూపాయి ఇవ్వాలని మేము మనసులో అనుకుంటాము. ఇటువంటి సమస్యల్లో వీళ్ళకి మోసం చేయాలని మీరు ఎట్లా అనుకుంటున్నారో ఏమో తెలియదు. ఆ డబ్బు గలీజ్ డబ్బు, ఈయనకి ఔషధం డబ్బులు, మీకు మాత్రం చాలా గలీజ్ డబ్బులు. దయచేసి ఈ వీడియో చూసిన వెంబడనే, లేకుంటే పక్క వాళ్ళు ఎవరైనా మీకు తప్పు అని చెప్తే దయచేసి ఆ డబ్బుని మాత్రం వాళ్ళకి అందించండి. ఎందుకంటే ఎంతోమంది కష్టపడి 100, 200, 500 ఆ మనిషి ఆరోగ్యం కోసం పెడితే, మీరు ఆ 6000 కోసము 6000 తీసుకుని ఎంజాయ్ చేస్తే అది దేవుడు కానీ ఒప్పుడు, యా దేవుడు ఒప్పుడు ఇక్కడ. ఆ పరిస్థితి మీకు వస్తే, ఆ పరిస్థితులు నీ ఇంటి వాళ్ళకి వస్తే ఆ బాధ మీకేమైనా తెలుస్తుంది. దయచేసి ఆ మనిషికి చూసుకొని చాతైన సహాయం చేయాలని, కుల మతాలు భావ భేదం కాకుండా ఒక మానవత్వంగా చూడండి. ఒక మనిషికి మనిషి ఏమవుతాడు అది చూసుకొని ప్రతి ఒక్కరు ఆదోనిలో ఉన్న బడే బాలంతా ఒక్కొక్క రూపాయి సాయం చేసినా 2 లక్షలు మా ఆదోనిలో పెద్ద విషయం కాదు. ఒక్కొక్కరు 200 వేసినా కూడా ఎన్నో లక్షలు అవుతాయి. దయచేసి పెద్దవాళ్ళకైతే చెప్తున్నాను, వ్యాపారస్తులకు చెప్తున్నాను, ఈ మనిషికి సాయం చేసి వాళ్ళ ఇంటిని, కుటుంబాన్ని కాపాడాలని కోరుతున్నాను. నేను భీమస్వామి, Adoni.
అందరికీ నమస్కారం అండి. ఆదోనిలో ఒక ఈ సికిందర్ అనే అతనికి హెల్త్ బాగాలేనందుకు మేము వీడియో చేసి పెట్టాము. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి అతని ఆరోగ్యం, వైద్యం ఖర్చుల కోసం ఎంతైనా సహాయం చేయగలుగుతారు అని చెప్పేసి దాతలకు మేము కోరడం జరిగింది. చాలా మంది కూడా చాలా స్పందించారు. స్పందించిన విధానానికి అందరికీ కూడా మేము నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. కాకపోతే వీళ్ళకి ఒక మోసం జరిగింది. ఏంటంటే, దాతలు వేసిన డబ్బులు దాదాపు ఒక 8,000 రూపాయల దాకా వచ్చింది. ఆ 8,000 రూపాయలు కూడా వీళ్ళకి ఎవరో ఒక అతను ఫోన్ చేసి, మేము కర్నూలుకి రండి, మా ట్రస్ట్ ద్వారా మేము 80,000 రూపాయలు సాయం చేస్తామని చెప్పేసి ఉన్న పళంగా వీళ్ళకి పదే పదే ఫోన్ కాల్స్ చేసి పిలిపించుకోవడం జరిగింది. అక్కడ పోయిన తర్వాత సదరు వ్యక్తి ఏం చేస్తాడంటే, 3-3 వేల రూపాయలు, 6,000 రూపాయలు ఇప్పించుకొని తర్వాత phone switch off చేసేసుకొని వీళ్ళకి మోసం చేసేస్తాడు. వీళ్ళు ఉండేదే బీద స్థితి, అందులో అమాయకులు ఉన్నట్లున్నారు. ఈ అమాయకుల దగ్గర కూడా దాతలు ఇచ్చిన డబ్బుల్ని కూడా మోసం చేసుకున్నారు, చేశారు అంటే ఇది ఎంత హీనాతి హీనమైన సమాజంలో వాడు ఉన్నాడో అర్థమే కాలేదు. ఆ చీడ పొడుగుకి తగిన శిక్ష వేయవలసిందిగా మేము కోరుతున్నాము. అట్లాగే ఇలాంటి వాళ్ళకి సహాయం చేయాలని ముందు వచ్చిన వాళ్ళకి కూడా విలువ లేకోకుండా చేసేసిన వెధవని మాత్రం వదలనే వదలకూడదు. దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్, అస్సలాము అలైకుం. ముఖ్యంగా ఏంటంటే, మా గుడ్ మార్నింగ్ టీంకి వచ్చిన సమాచారం మేరకు మేము గత వారంలో సికిందర్ అనే వ్యక్తికి అనారోగ్యం బాగలేదనే ఉద్దేశంతో, వాళ్ళకి ఆర్థిక స్థితిలు బాగాలేవు, వైద్య నిమిత్తం ఆయనకి ఖర్చులు కావాలనే ఉద్దేశంతో మేము వీడియో వేసి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున వేయడం జరిగింది. దీనికి చాలా మంది ఆదోనిలో ఉన్న దాతలు బాగానే స్పందించారు. వాళ్ళకి అందరికీ ప్రత్యేక మా గుడ్ మార్నింగ్ టీం తరఫున ప్రత్యేక నమస్కారములు. ముఖ్యంగా ఏమనగా, వీళ్ళకి వచ్చిన దాతలు వేసిన డబ్బు ఏదైతే 8,000 రూపాయలు ఉందో, అది మళ్ళీ మరలా ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి, అది కూడా మేము సిగ్గు తల వంచుకొని చెప్పేలా ఉంది. అది ఒక మైనారిటీ చెందిన వ్యక్తి. ఆయన వేషం ఎలా ఉందంటే, గడ్డం చేరా ఇడిచినారు, టోపీ వేసుకున్నారు, తర్వాత పఠాన్ డ్రెస్ వేసుకొని, నేను మీకు సహాయపడతాను, మీరు కర్నూలుకు రండి, నేను మీకు 80,000 రూపాయలు మీ నాన్నగారి వైద్య నిమిత్తం మీకు ఇస్తామని చెప్తే, వీళ్ళ కుటుంబంలో ఎవరైతే వాళ్ళ కుమారులు ఉన్నారో వాళ్ళు కర్నూలుకి వెళ్ళడం జరిగింది. మీరు 6,000 రూపాయలు మాకు ఇవ్వండి, కమిటీ సభ్యులకు ఇవ్వాలని చెప్పి వీళ్ళ పిల్లల దగ్గర ఉండే అది ఏదైతే 6,000 రూపాయలు దాతలు ఇచ్చింది ఎవరైతే ఉన్నారో ఆ డబ్బులంతా తీసుకొని పోయి మీరు ఇక్కడే ఉండండి, నేను మీకు మరలా ఫోన్ చేస్తాను, మీరు పలానా మసీద్ దగ్గరకు రండి, వచ్చిన తర్వాత మీకు ఏదైతే మేము చెప్పినామో మాట పరంగా 80,000 రూపాయలు ఆ డబ్బులు మీకు ఇస్తాము వైద్య నిమిత్తం అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి దాదాపు గంట, 2 గంటలు, 3 గంటలు అయిన తర్వాత కూడా ఫోన్ రాలేని పక్షాన వీళ్ళు మళ్ళీ వాళ్ళకు ఫోన్ చేస్తే ఎలాగ ఫోన్ లేదు, కంటిన్యూ ఇప్పుడు కూడా ట్రై చేస్తే phone switch off ఉంది. ఆ నంబర్ కూడా నేను మీకు మా తెలియజేస్తాను, 8499930246.
ఈ నంబర్ నుంచి వాళ్ళకి ఫోన్ రావడం జరిగింది. మరీ ముఖ్యంగా విషయం ఏంటంటే, చేసే వాళ్ళకి సిగ్గుండాలి. తల మీద టోపీ పెట్టినావు, తర్వాత చేరా ఇడిచినావు, మైనార్టీ అంటున్నావు. సాటి మైనార్టీకి ఒక కష్ట బాధల్లో ఉన్నప్పుడు వాళ్ళకి అండగా నిలబడలేకున్నా పర్వాలేదు, కానీ ఇలాంటి మోసం చేయడానికి అస్సలు ఒప్పుకోదు మా ఇస్లాంలో. కాకపోతే నువ్వు ఒక్క చేసే పనికి ప్రతి ఒక్కరు, నీకు ఒక కుటుంబం ఉంటుంది, నీకు ఇలాంటి స్థితిగతులు ఉంటే, నీవు ఈ పరిస్థితిలో ఉంటే నీకు ఎలాగుంటుంది? నీకు ఇలాంటి వాళ్ళకు మోసం చేయాలని నీకు ఎలా అనిపించింది? నీకు ఇంకా ఇలాంటి తప్పుడు నువ్వు 10 రూపాయలు సంపాదిస్తే ఇలాంటి సమయం ఇవన్నీ చూసి కనీసం నువ్వు 1 రూపాయి సాయం చేయలేకున్నా కానీ మాట సాయం అనేది చేయాలా? ఇలాంటి వాళ్ళని నువ్వు మోసం చేస్తున్నావు. కాబట్టి ముఖ్యంగా ఇలాంటి ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, ఎవ్వరూ నమ్మద్దండి. ఏదైనా వచ్చి పేరెంట్స్ నుంచి ఏదైనా వచ్చిన నంబర్కి ఏదైనా వేయాలనుకుంటే వాళ్ళకి ఏమన్నా సహాయం చేయండి అంతవరకు. కానీ మరలా వీళ్ళ నుంచి వీళ్ళ నాన్నకు సంబంధించిన వీడియోస్ కూడా తీసుకున్నాడంట. మళ్ళీ ఎందుకు తీసుకున్నాడో మాకైతే తెలియదు. బహుశా నాకు తెలిసినంత వరకు ఆ వీడియోలు వేసి మళ్ళీ ఆయన ఏమైనా లబ్ధి పొందాలనుకున్నాడో ఏం లేదో మాకైతే తెలీదు. ఈ మిగతా సమాచారం వాళ్ళ కుమారుడు ఉన్నాడు, అక్కడ ఏం జరిగింది వీళ్ళ నోటి నుంచి కూడా విందాం. क्या चला बाशु?
हाँ, कर्नूल को बुलाए भाई।
कौन बुलाए?
वो उन्होंने फोन करके बुलाए।
कब करे थे फोन तुम?
इसकी जुम्मा दिन करे थे।
हाँ, कर को क्या तो बोले?
80,000 दे दूँ तुम तो बोले।
कई वास्ते दे दूंगा 80,000?
दावे को दे दूंगा।
हाँ।
80,000 ले आते का तो गए हमें।
हाँ।
कर्नूल गए तो 6,000 लाओ, हमारे को देना का तो बोले।
हमारे को देना ना, कमिटी मेंबर को बोलना।
कमिटी मेंबर को देना।
हाँ।
देना का तो बोले, वो पैसे ले को।
हाँ।
फोन स्विच ऑफ कर छोड़े भाई।
हाँ, तुम्हें पैसे, तुम्हें कब मालूम हुआ, हमें मौसम हुएगा तो कब मालूम हुआ तुमको?
बाद में मालूम हुआ, फोन स्विच ऑफ हुए मालूम हुआ।
मालूम हुआ। जब तुम्हें क्या करे?
आ छोड़े वहाँ से कर्नूल को, रिपोर्ट कर को आ छोड़े।
तो तब पुलिस हम फिर क्या भी तुम्हें फोन नहीं करेगा?
नहीं करेगा।
क्या हुआ, क्या नहीं करेगा?
क्या भी नहीं।
ఇదండి జరిగిన సమాచారము. వీళ్ళు చెప్పడం ఏంటంటే, మాకు పిలిచారు, ఆల్రెడీ మేము మీకు చెప్పడం జరిగింది. కాబట్టి దాతలు ఎవరైతే ఉన్నారో, ఇంతకుముందు మేము పెట్టిన వీడియోలో ఫోన్పే నంబర్ ఏదైతే ఉందో అది వాళ్ళ కుటుంబ వ్యక్తులు చెందిన నంబర్ అది. దయచేసి ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళ స్థితిగతులు బాగాలేవు, ఏదైనా చేస్తారని చెప్పి. ముఖ్య విషయం ఏమంటే, వీళ్ళకు వైద్య నిమిత్తం ఆపరేషన్ చేయాలి, దీనికి కావాల్సిన రొక్కము 2 లక్షల రూపాయలు కావాలని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. దీది ఆరోగ్యశ్రీలో ఎటువంటిగా లేదు. ఇది వీళ్ళకి ట్రీట్మెంట్ సంబంధించి ఆరోగ్యశ్రీలో లేదంటున్నారు. వీళ్ళకి 2 లక్షల రూపాయలు కావాలా. ఆదోనిలో ఎంతోమంది వ్యాపారస్తులు, బిగ్ షాట్స్, మానవత్వం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈ కుటుంబం మీద ఒకసారి దయ చూపించి అది ఏదైనా కానీ మీరు సహాయపడితే బాగుంటుంది. ఏదైతే రొక్కం ఇవ్వాలనుకుంటున్నారో అది డైరెక్ట్ ఫోన్పేలో కాకోకుండా డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వచ్చి సాయం చేస్తే మరీ బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాము. మేము మీ మీడియా పరంగా కోరుకుంటున్నాము. వీళ్ళ అడ్రస్ వచ్చి చౌదరి బాయ్ దగ్గర కొద్దిగా ముందుకు వచ్చి, చౌదరి బాయ్ దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ ఒక దర్గా లోపల సందులో సికిందర్ అని చెప్తే ఎవరైనా చెప్తారు. వాళ్ళ అడ్రస్ ఇదండి. దయవుంచి ఆదోని దాతలందరూ ఈ కుటుంబం మీద కొద్దిగా సహాయం, మీ వంతు సహాయం చేస్తారని చెప్పి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మరొక విషయం, మీకు ఎవరైనా సహాయం చేయాలనుకుంటున్నారు, వీళ్ళ ఇంటి అడ్రస్ చిరునామా మీకు దొరకలేని పక్షాన మా Play Newsలో, మా Play News గౌస్భాయ్ గారికైనా కానీ నాకైనా కానీ ఫోన్ చేస్తే మేము దగ్గరుండి ఇంటికి పిలుచుకొచ్చి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ ఇంటికి పిలుచుకొచ్చి మరీ మీకు చూపిస్తామండి. Thank you, నమస్తే. నా పేరు ఖాజా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.